ఈరోజు వీడియో ద్వారా శుక్రుడు తులారాశిలో ఉన్నాడు. తులారాశిలో శుక్రుడు ఉన్నప్పుడు శుక్రమహాదశ వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇది మనం ఏ బేస్ చేసి చెప్పుకుంటున్నాం అంటే లగ్నంతో సంబంధం లేదు, అలాగే స్థానంతో కూడా సంబంధం లేదు, ఏ స్థానంలో ఉన్నాడో దాంతో కూడా సంబంధం లేదు. శుక్రుడు తన సొంతిల్లైన తులారాశిలో ఉన్నాడు. ఆ తులారాశిలో ఉన్నప్పుడు ఈ 20 సంవత్సరాల శుక్రమహాదశ జరిగితే ఎలాంటి ఫలితాలు వస్తాయనే విషయాన్ని తెలుసుకుందాం. శుక్రమహాదశ 20 సంవత్సరాల్లో కూడా అంతర్దశ ఒక 3 ఏళ్ళు 3 ఏళ్ళు 3 ఏళ్ళు అలా వస్తుందన్నమాట. అయితే శుక్రులు ఎప్పుడు కూడా పాపగ్రహాలతో కలిసినప్పుడు చాలా వరకు బాగా నెగిటివ్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి శుక్రుడు తులారాశిలో ఉంటే శుక్రమహాదశ అద్భుతంగా ఉంటుందని చెప్పినప్పటికీ కూడా కొన్ని అంతర్దశల్లో, ఇది శుక్రుడితో శని కలిసిన, శుక్రుడితో రాహు అంతర్దశ వచ్చిన, శుక్రుడితో కేతు అంతర్దశ వచ్చిన, ఈ మూడు అంతర్దశల్లో మాత్రం బాగా శుక్రుడిలో రాహు విపరీతంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇక శని కొంతవరకు, కేతు కూడా కొంతవరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. అసలు శుక్రుడు అనగానే ఒక మనిషి జీవితంలో చాలా వరకు మనకి ఏదైనా సరే ఎవరు ఇన్ని డ్రీమ్ ఏంట్రా అనగానే చెప్పే విషయాలన్నీ కూడా శుక్రుడికి సంబంధించినవి అవుతాయి అన్నమాట. అంటే పేదవాడి నుంచి కోటీశ్వరుడు వరకు తృప్తి అనేది లేకపోవడానికి కారణం కూడా శుక్రుడే అనమాట. ఎలా అంటే ఇంట్లో ఇల్లు కట్టుకోవాలి, దాన్ని ఎదుటోడు కట్టినట్టు కట్టుకోవాలి, లేకపోతే బట్టలు కొనుక్కోవాలి, అవి ఇలా వేసుకోవాలి, బంగారం వేసుకోవాలి, పక్కనమ్మ వేసుకున్నట్టుగా వేసుకోవాలి, ఇలా లేకపోతే పెళ్లి చేసుకోవాలి, ఫ్రెండ్ వాళ్ళ ఆయన కన్నా మా ఆయన బాగుండాలి, ఆడికి సాఫ్ట్వేర్ జాబ్ ఉండాలి, నన్ను రిచ్గా చూసుకోవాలి, ఇలా అనమాట. మనకు ఉండే అన్ని అంశాలకి కూడా శుక్రుడే కారణం అనమాట. భార్యాభర్తలు, వాళ్ళ మధ్య ఉన్న అఫెక్షను, మనకుండే ప్రేమ, లవ్ అఫైర్స్, ఆనందాలు, సంతోషాలు అన్నిటికీ కూడా అతి సున్నితమైన అంశాలన్నిటికీ కూడా శుక్రుడే కారకుడు అనమాట. అయితే ఈ దశ రాగానే ఎక్కువ శాతం ఇలాంటి విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుందన్నమాట. అంటే ఎంత కష్టపడేవాడైనా సరే అప్పటి వరకు నేను ఏమీ పట్టించుకొని ఇలాగే ఉంటా అన్నవాడికి కూడా శుక్రమహాదశలో అభివృద్ధి అనేది వస్తుంది, డబ్బు అనేది చేతిలో ఆడుతుంది. డబ్బు చేతిలో ఆడటంతో పాటు ఈ వ్యసనాల పట్ల కూడా మోజు, ఆసక్తి ఎక్కువయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ శుక్రమహాదశలో ఎవరైనా సరే ఏమేమి చేస్తే బాగా కలిసి వస్తుందనే విషయానికి వస్తే శుక్రమహాదశలో ఎక్కువ శాతం ఈ క్రియేటివిటీ ఉపయోగించి చేసే, అంటే ఏంటంటే డ్యాన్స్, మిమిక్రీ, సింగింగు ఇలాంటివి బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే జ్యువెలరీ షాప్ పెట్టుకోవడం, వెహికల్స్ ఏమన్నా అమ్మడం, కాస్మెటిక్ ప్రొడక్ట్స్, లేదంటే ఏదైనా పర్ఫ్యూమ్స్ వీటికి సంబంధించి అంటే ఫ్యాన్సీ షాప్స్ అందులో అన్నీ ఉంటాయి కాబట్టి అలాంటివి, లేకపోతే డెకరేషన్స్, ఈవెంట్స్ మేనేజ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా శుక్రమహాదశలో మంచి లాభాన్ని తెచ్చే బిజినెస్లు అనమాట. కాబట్టి అంటే ఇప్పుడు శుక్రమహాదశ రాస్తే కానీ ఇవి పెట్టుకోమంటారని కాదు, ఒకవేళ పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇలా శుక్రుడికి సంబంధించిన వాటిని పెట్టుకోవడం వలన తప్పకుండా లాభాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మామూలుగా మనం ఏం చేసుకుంటున్నప్పటికీ కూడా శుక్రమహాదశలో కొంతవరకు వాటిల్లో మంచి డెవలప్మెంట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో మొత్తం మారిపోతుంది అనమాట. అప్పటి వరకు ఎలా పడితే ఏదో మంచం మీద పడుకోవడం, అడ్జస్ట్ అవ్వడం అనేది ఉంటుంది. శుక్రమహాదశ వచ్చిన తర్వాత అలా కాదు, మంచి మంచి డిజైనింగ్స్, ఇల్లు అసలు ఇంతవరకు ఉన్న ఇల్లు ఇప్పుడు ఇల్లు ఒకటేనా, లేకపోతే ఇల్లు మారిపోవడం, సింగిల్ బెడ్రూమ్లో డబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్లో ఇండివిజువల్ హౌస్, ఇలా అనమాట. మనకున్న ఆలోచనలన్నీ కూడా కొత్తగా మారుతాయి అన్నమాట. ఎంతసేపు కూడా అందంగా ఉండాలి, చాలా లగ్జరియస్గా ఉండాలి లైఫ్ అనేది. లేకపోతే మన వాడే వస్తువుల్లో కూడా అప్పటి వరకు బ్రాండ్ పట్టించుకునేవాడు కూడా పక్కన వాళ్ళని చూస్తూ ఎదురు వాళ్ళని చూస్తూ శుక్రమహాదశ రాగానే బ్రాండెడ్ బట్టలు వేయడం, లేకపోతే కొంచెం అంటే ఏంటంటే ఎవరు చూసినా తన నా వైపు లుక్ ఉండాలి అని ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ఈ శుక్రమహాదశలో ఎక్కువ ఉంటుందన్నమాట. శుక్రుడు అనగానే కొంతవరకు ఏంటంటే ఫైనాన్షియల్ అంటే డబ్బు, లక్ష్మీదేవి ధనాన్ని నిల్వ చేసుకోవడం, ఆస్తులు కొనటం, ఇలాంటివన్నిటికీ శుక్రుడే కారకుడు. కాబట్టి తులారాశిలో శుక్రుడు ఉన్నప్పుడు తప్పకుండా కొనడం, ఖర్చు పెట్టడం, ఎంజాయ్ చేయడం అన్నీ కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద తన సొంత హౌస్ అన్న తులారాశిలో శుక్రుడు చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. ఇక ఏంటంటే శుక్రుడు ఒక మగవాళ్ళ జీవితంలో భార్య కారకుడు. వివాహం కాని వాళ్ళకి శుక్రమహాదశలో వివాహం అవడం, లవ్ మ్యారేజ్లు అవడం, కొంతమందికి లవ్ ఫెయిల్యూర్ అవడం, వాటి బాధ, ఇదంతా కూడా శుక్రుల్లో రాహు, శుక్రుల్లో కేతువు, శుక్రుల్లో శని వచ్చినప్పుడు కొంతవరకు ఇలాంటి విషయాలు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే వీటితో పాటు ఏదైనా నాట్యమనో లేకపోతే ఏదైనా ఎంటర్టైన్మెంట్ బిజినెస్లోనో టీవీలో మూవీస్లోకి వెళ్ళాలని ఆసక్తి ఉండడం, ఇలాంటివన్నీ కూడా శుక్రమహాదశలో బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తులారాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి, చిత్త, స్వాతి, విశాఖ. ఇక్కడ విశాఖ గురువుకు సంబంధించిన నక్షత్రం కాబట్టి గురువుకు సంబంధించిన నక్షత్రంలో శుక్రుడు ఉంటే మాత్రం కొంతవరకు ఆ వ్యక్తికి ఎంతవరకు వ్యామోహాలు ఉన్నా వాటిని కంట్రోల్ చేసుకోగలుగుతాడనమాట. కంట్రోల్ చేసుకుంటూ కొంచెం ధర్మబద్ధమైన కామానికి వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వడం, భార్య, వివాహం అన్నీ చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చిత్తా నక్షత్రం కుజుడి నక్షత్రంలో ఉన్న, స్వాతి నక్షత్రం రాహు నక్షత్రంలో ఉన్న వీళ్ళకి ఎక్కువ శాతం లవ్ మ్యారేజ్లు, లవ్ అఫైర్స్, మళ్ళీ మ్యారేజ్ అవడం, ఇలాంటి ఎఫెక్ట్లు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎంతసేపు కూడా వీటి కోసమే వెంపర్లాడడం అనేది ఉంటుంది. కొంతవరకు ఈ నక్షత్రాల వల్ల విపరీతమైన బెట్టింగ్లను, లేకపోతే షేర్ మార్కెట్లను, వేరే వేరే వాటికను డబ్బుల్ని ఖర్చు పెట్టేయడం, అప్పులు చేసేయడం, రకరకాల అలవాట్లు అవ్వడం, ఎంత పాడవాలో అంత పాడే అవకాశం కూడా ఈ శుక్రమహాదశలో ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఇది 25-30 ఏళ్ల మధ్య జరిగితే మాత్రం కొంతవరకు ప్రమాదకరమైన ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఒక 50 ఏళ్ళకి అలా వస్తే కొంతవరకు అది కంట్రోల్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఒకవేళ శుక్రుడితో రాహు కానీ, కేతు కానీ, శని కానీ కలిస్తే అప్పుడు దశాంతర దశ జరిగితే అది తీవ్రమైన ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు రెమెడీస్ చేసుకోవాలి. కమలాత్మికాదేవి అమ్మవారిని పూజించుకోవడం మంచిది. ఆవిడ యంత్రాన్ని, మంత్రాన్ని జపించడం వలన శుక్రమహాదశలో ఏమన్నా నాకు కలిసి రావట్లేదు అనుకుంటే తప్పకుండా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.